హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మా రాధా-గోపీ వీడియోలు మీరు చూస్తూ ఉంటారు కదా, చాలామంది కామెంట్ సెక్షన్లో మేత ఏం పెడతారు మేడం అని అడుగుతూ ఉంటారు. అందుకని పూర్తిగా ఆ వివరాలతోటి వీడియో చేస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా తినేస్తున్నాయో. మా రాధమ్మండి ఇటు పక్కన్నది, అటు పక్కన గోపి. ఇవి రెండు కూడా ఇప్పుడు హైబర్నేషన్ నుంచి వచ్చేసాకండి బాగా తింటాయండి ఫుడ్డు. మనం పెట్టాలి కానీ ఎన్నిసార్లు పెట్టినా చక్కగా తినేస్తాయి. కాకపోతే మేము చూసుకుని చూసుకుని జాగ్రత్తగా పెడతామండి ఫుడ్డు. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వాటర్లోనే వేయాలండి వాటి మేత. ఆ మేత ఎలా ఉంటుంది ఏంటి, అంటే మనకి ఏ ఏజ్ ఉన్న టర్టిల్స్కి ఎటువంటి మేత వేయాలి, ఇవన్నీ కూడా వన్ బై వన్ మీకు వివరంగా చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూస్తే మొత్తం వివరాలన్నీ మీకు తెలుస్తాయండి. ఇవిగోండి మా రాధమ్మ గోపీలు ఆ నీళ్ళలో ఉదయం పూట ఎండొచ్చాక వేస్తామండి. పొద్దుట పొద్దుటే వేస్తే అవి తినవు మేత. అందుకని ఎండొచ్చాక చక్కగా నీళ్లు క్లీన్ చేసి వేయాలన్నమాట. అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. ఇవి ఓపెన్ ఏరియాలో ఉండటంతో అండి చక్కగా పెట్టల సౌండ్లు అవి వినపడతా ఉంటాయి వీటికి, హాయిగా అవి వింటూ తింటూ ఉంటాయి అన్నమాట. ఆ మేత డబ్బాలు అవి ఇదిగోండి ఇలాగే ఉంటాయి. హాఫ్ కేజీ డబ్బాలు అనమాట. ఇది చైనా ప్రోడక్ట్ అండి. మనకి ఎప్పుడు చూసినా మనకి ఎక్వేరియం షాప్స్లో అవే అమ్ముతున్నారు. ఒక్క బ్రాండే వాడాలండి మనం, బ్రాండ్ మార్చినా తినవు. మేము ఇప్పుడు ఈ టయో ఉంది కదా, ఆ బ్రాండే డిస్కవరీ అని ఉందండి. ఆ బ్రాండ్ తెస్తే తినలేదు ఇవి. మనం డిస్కవరీ అలవాటు చేస్తే అవే తింటాయండి. ఏదైనా సరే అవి ఇవి ఒకలాగే ఉంటాయి. ఆ పలుకులు చూసారా, ఆ పొడవుగా అన్నం మెతుకులు కొంచెం పొడవుగా ఉన్నట్టు గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా. ఇవి కొంచెం ఎండు చేపల ఎండు రొయ్యలు వాసన వస్తూ ఉంటాయండి. బహుశా ఎండు వాటిలతోటి తయారు చేస్తారేమో. మేము ఇప్పుడైతే ఫుల్ కప్పు పెట్టేస్తున్నామండి. అంటే అవి హైబర్నేషన్ నుంచి వచ్చాయి, వచ్చాకండి బాగా తింటాయన్నమాట. ఆ తర్వాత ఇంకా హైబర్నేషన్కి వెళ్ళే ముందు పావు కప్పు పెట్టినా కూడా తినవండి అవి, ఇంకా అసలు తినడమే మానేస్తాయి. ఇప్పుడు హైబర్నేషన్ అయిపోయాక మాత్రం చాలా తీసుకుంటుంది ఫుడ్. మనం కూడా ఇవ్వచ్చండి, ఏం పర్లేదు. అంటే మరీ ఎక్కువ కాకుండా జాగ్రత్తగా ఇచ్చుకోవాలి. ఇదిగోండి మేము వేసాము, చక్కగా తినేస్తున్నాయి. హైబర్నేషన్ అంటే ఏంటండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. సుప్తావస్థ అండి. మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకుంటూ ఉంటాం కదా, పోలార్ బేరు అటువంటివి చలికాలంలో ఆ మంచు తాకిడికి అన్నిటికీ తట్టుకోవడం కోసం నిద్రపోతాయి, కొంచెం వెచ్చగా ఉండే ప్రదేశాలు చూసుకుని. అలాగే ఈ తాబేళ్ళు కూడా చీకటిగా ఉండే ప్లేసులు చూసుకుని అక్కడ సెటిల్ అయిపోతాయండి. అంటే సింగిల్గా ఒకటి పెంచుకునే వాళ్ళకి తినకుండా మూలకెళ్ళిపోతుంది అనుకుంటారు. మనం వదిలేసామనుకోండి, అంటే మేము ఇప్పుడు వీటిని ఓపెన్గా అలా వదిలేస్తాం కాబట్టి మేము ఈ 3 ఏళ్ళు 4 ఏళ్ళ నుంచి గమనిస్తున్నాం. ఇంకా అవి బయటికి రావండి, నిద్రపోతాయి. నిద్రపోయి ఇంకా అసలు ఆ చీకట్లోనే ఉంటాయి. చెప్పాలంటే మట్టిలో దూరిపోవడానికి అలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. అందుకని ఇంకా ఆ టైంలో మేము మాకు మొదట్లో తెలియక వాటిని తీసుకొచ్చి మేత వేయడానికి అది ఇవి ప్రయత్నాలు చేసాం. తర్వాత అర్థమైంది. ఇదిగోండి మామూలుగా అయితే గుడుల దగ్గర మరమరాలు, వేరుశనక్కాయలు ఇవన్నీ వేసేస్తూ ఉంటారు. మేమైతే ఏం వేయమండి. ఇక్కడ స్టార్ టర్టిల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఈ స్టార్ టార్టైస్ అయితే కనుక మొత్తం అన్ని రకాలు తినేస్తుందండి. అటు పళ్ళు కానీ, కాయగూరలు కానీ, ఆకుకూరలు ఇలాగ అన్నీ తినేస్తుంది. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టినా పర్లేదు. ఇదిగోండి ఎలా కొరుకు తినేస్తుందో, ఇలా తినేస్తాయి. కాకపోతే ఇబ్బంది ఏంటంటే ఈ నక్షత్ర తాబేళ్ళకి గవర్నమెంట్ ఒప్పుకోదండి మనం ఇంట్లో పెంచుకోవడానికి, కేసు అవుతుందన్నమాట. అందుకని నక్షత్ర తాబేళ్ళు మన ఇంట్లో పెంచుకోవడం అనేది చట్ట విరుద్ధం కాబట్టి అది మనం అలా చేయకుండా అవి పెంచుకోకుండా ఉండడమే బెటరు. క్యాబేజీ, కాలీఫ్లవరు, ఆకుకూరలు మొత్తం A to Z తినేస్తాయండి. కాకపోతే తిరగడం ఈ నక్షత్ర తాబేళ్ళు మూమెంట్ తక్కువ అండి. ఇప్పుడు నేను మా గార్డెన్లో చూపించే టర్టిల్స్ కంటే ఇవి ఎక్కువ తక్కువ మూవ్ అవుతాయి అన్నమాట. మందార పూలు అయితే బాగా ఇష్టపడతాయటండి నక్షత్ర తాబేళ్ళు అంటే. నాకు తెలిసిన వాళ్ళు చెప్పిన వివరాలు మీకు నేను చెప్తున్నాను. ఇదిగోండి నక్షత్ర తాబేలు ఎలా ఉంటుంది. ఇప్పుడు మేము పెంచుకునే టర్టిల్స్ని red eared slider turtles, Singapore turtles అంటారండి. వీటిని మనకి ఎక్వేరియం షాప్స్లో అమ్ముతారు. అవి రూపాయికి అయినంత అమ్ముతారండి, సైజు అంత ఉంటుందన్నమాట. అవి చాలా కేర్ఫుల్గా పెంచుకోవాలి. జస్ట్ మనం ఈ పలుకులు ఉన్నాయి కదా, మీకు టర్టిల్ ఫుడ్ చూపించాను కదండి, ఆ తాబేళ్ళ మేతని జస్ట్ 2 పలుకులు 3 పలుకులతోటి, అంటే పూటకి, అంటే ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి వెయ్యాలి. అది కూడా నీళ్ళల్లోనే వెయ్యాలండి, అప్పుడు తింటాయి. ఆ నీళ్ళు తినేసాక మనం కొంచెం ఓపెన్ ఏరియాలో, అంటే మనకి తడి బయటకు తీసుకొచ్చేసినా పర్లేదు, లేకపోతే నీళ్ళల్లో వదిలేసినా పర్లేదు. కాకపోతే మేత మాత్రం కంపల్సరీ మనం నీళ్ళల్లోనే వేయాలండి టర్టిల్స్కి. అవి ఏ సైజు టర్టిల్స్ అయినా కానీ అవి ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం పెద్ద అయ్యాక ఆ 2 నుంచి అలా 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 పెంచుకుంటూ 10, 15, 20. ఇప్పుడు మేమైతే ఒక కప్పు వేస్తున్నామండి. కప్పు వేశాక అవి బాగా స్పీడ్గా తినేసినాయి అనుకోండి, అప్పుడు మళ్ళీ ఇంకొంచెం వేస్తాం. అలాగా అంటే వీటి ఏజ్ పెరిగింది, ప్లస్ ఇవి హైబర్నేషన్ నుంచి ఈ మధ్య బయటకు వచ్చినాయండి. బయటకు రావడంతో చాలా ఫుడ్ ఎక్కువ తీసుకుంటాయి అన్నమాట. హైబర్నేషన్లో అసలు మనం బయటికి తీసుకొచ్చిన కళ్ళు కూడా విప్పవండి అవి. ఒకవేళ మాకు తెలియక మేము నీళ్ళల్లో పెట్టి మేత వేసేవాళ్ళం, మేత అంతా అలా తేలుతూ ఉండేది. ఇదేంటి ఏమన్నా హెల్త్ ఇష్యూసా ఏంటి అని గమనిస్తే అప్పుడు తెలిసిందండి. ఇప్పుడైతే అవి ఎక్కడ సెట్ ఎలా ఉంటాయి, ఎటు తిరుగుతూ ఉంటాయి ఇక్కడ అన్నది కూడా మీకు నేను చూపిస్తాను.
పైన పెట్టలవి కూస్తూ ఉంటాయండి, ఆ సౌండ్లు కూడా వింటూ ఉంటాయి. విని మధ్య మధ్యలో ఆగుతూ ఉంటాయి అన్నమాట, ఆగి తింటాయండి. ఇదిగోండి తింటున్నాయి కదా, ఇంకా కొద్దిగా వేస్తున్నాను పలుకులు. ఒకటేసారి ఎక్కువ అంటే వేసినా తింటున్నాయి, ఇంకా తింటున్నాయి కదా అని ఇలా కొద్ది కొద్దిగా వేస్తున్నా. మా రాధాగోపీలు చూడండి ఎంత చక్కగా. ఇవి జంట పెంచుకుంటేనే బెటర్ అండి. మనం సింగిల్గా పెంచామనుకోండి అవి కొంచెం లోన్లీగా ఉంటాయి. మనతోటి అటాచ్మెంట్ ఉంటుంది, కాకపోతే రెండు ఉన్నాయంటే వాటికి ఒకటికొకటి తోడుగా ఉండడం, ఇలా కలిసి మేత తినడం, తిరగడం. మొన్న టెర్రస్ గార్డెన్లో అవి తిరుగుతున్న వీడియో, వర్షంలో ఎలా విహరిస్తున్న వీడియో పెట్టాను కదా, అలాగా ఒకదానికొకటి తోడుంటాయండి, చక్కగా తిరుగుతాయి. మేము కట్టించిన ట్యాంకు కూడా వీటికి ఇబ్బందిగా ఉందేమో అనిపించి ఇక్కడైతే వాటికి నచ్చినట్టుగా తింటాయి, తిరుగుతాయి అన్నట్టు ఈ ఓపెన్ ఏరియాలో సెట్ చేసామండి. ఆ చుట్టూ అంటే బయటకు వచ్చేయకుండా ఈ మెష్ కట్టామన్నమాట. లేకపోతే బయట తిరుగుతున్నాయి అనుకోండి, అవి ఏ మూల ఉన్నాయో మాకు తెలియదు కదా. ఇది వరకు చెప్పాను కదండి, ఒక వీడియోలో చెప్పాను మీకు. అసలు అవి ఒకసారి మిస్ అయితే చాలా గందరగోళం అయిపోయింది మా పరిస్థితి. ఎందుకంటే ఇవి కోడిలాగా కుక్కలాగా అరవవు కదండి, అవి ఏ మూల ఉన్నాయో తెలియదు. అందుకని చెప్పేసి ఇంక మేము ఇలాగ చుట్టూ సెక్యూరిటీగా పెట్టేసాము. అయినా కానీ మధ్య మధ్యలో గమనించుకుంటామండి. మేత పెట్టినప్పుడు మాత్రం వాటిని అంటే తిరుగుతూ ఉంటాయి కాబట్టి కొంచెం మురికి అవుతుంది కదండి, మురికిగా ఉంటే తినవు. అందుకని కొంచెం ఫ్రెష్ వాటర్లో కడిగేస్తామండి. చూసారు ఎంత మురికి వచ్చిందో. ఆ తర్వాత ఈ టబ్బు కూడా ఎప్పుడు మేత పెట్టినా శుభ్రంగా క్లీన్ చేసేసండి. వాటర్ పట్టి ఫ్రెష్ వాటర్ అంటే మేము అంటే బోరు వాటరు పెట్టాలండి. అంటే చిన్నపిల్లలకి స్టార్టింగ్లో ఇక్కడ మాకు అలవాటు అయిపోయినాయండి ఇవి. గోదావరి నీళ్ళు వస్తాయి, కుళాయి నీళ్ళు. ఆ కుళాయి నీళ్ళే డైరెక్ట్గా మేము పెట్టేస్తూ ఉంటాము వాటికి మేత వేసినప్పుడు. కాబట్టి మనకి బోర్ వాటర్ ఉంటే బోర్ వాటర్లో వేస్తే బెటర్ అండి. ఇవి పెద్దవి అయిపోయినాయి కాబట్టి ఇబ్బంది లేదు. లేకపోతే ఐ ఇన్ఫెక్షన్స్ వస్తాయండి. I infections వచ్చి మెయిన్ ప్రాబ్లం ఐ ఇన్ఫెక్షన్ వస్తుంది కాబట్టి అది చూసుకోవాలి. నీళ్ళు పైకి ఎక్కువగా ఉన్నాయి, అవి కొంచెం తగ్గించేస్తే మేత బయటికి రాకుండా ఉంటుందండి. అందుకని కొంచెం నీళ్ళు తీసేస్తున్నాను, తీసేసి మేత వేస్తాను అనమాట. ఇప్పుడు ఇలాగ ఐ ప్రాబ్లం ఏమైనా వచ్చిందనుకోండి తాబేలుకి, మనకి పిల్లలకి వాడే ఐ డ్రాప్స్ వేసండి ఎండలో పెట్టాలండి. అంటే కొంచెం ఎండ తగిలేలాగా కాసేపు ఉంచాలి, అప్పుడు సెట్ అవుతుంది. కాబట్టి ఆ ఇబ్బందులు ఏమీ లేకుండా మనం ముందు జాగ్రత్త చర్యగా వాటికి ఇలా చిన్నపిల్లలైతే బోరు వాటర్ వేయడం, లేదంటే ఇలాగా మనం అస్తమాటు నీళ్ళల్లో ఉంచకుండా అప్పుడప్పుడు పొడిగా ఉండేలాగా ఉంచడం చేస్తూ ఉంటాయండి. అవి కూడా హాయిగా పెరుగుతాయి. ఇదిగోండి మా రాధాగోపిలు. అంటే నేను ముందు వీడియోకి ఈ వీడియోకి కొంచెం గ్యాప్ ఉంది. అయితే చూడండి హైబర్నేషన్కి ఇంకొచ్చేస్తున్నాయి అన్నమాట. వచ్చేస్తుంటే మేత సరిగ్గా తినవండి, మేత తగ్గిపోతుంది తినడం.
చూసారా దిక్కులు చూస్తున్నాయి ఎలా చూస్తున్నాయో. అదిని వర్షాకాలం కూడా తినవండి. అందులో ఇప్పుడు కొంచెం వర్షాలు కూడా ఉన్నాయి, దానివల్ల మొత్తానికి తక్కువ అయిపోయిందండి అది ఫుడ్ తీసుకోవడం. అటు ఇటు తిరుగుతున్నాయి చూసారా. ఇవండి వాటి ఫుడ్ డబ్బాలు. అంటే ఇందాక మీకు సీసాల్లా చూపించాను కదా, అలాగా ఉంటాయి ఇలాగా ఉంటాయి, ఒకటే కంపెనీ. వీటిల్లో మేము మా చిరు రోజాల మేతలండి. అవేమో గంట్లు, ఇదేమో తవుడు, ఇవేమో ధాన్యం అండి. ఇది పావు కేజీ డబ్బాలు అనమాట. పావు కేజీ డబ్బాలు ఒక మూలక రావట్లేదండి, అందుకని అర కేజీ డబ్బాలు తెస్తున్నాము. చక్కగా తింటున్నాయి. ఇదిగోండి మా చిరు రోజాలు. ఈ వీడియో కూడా నేను త్వరలో వీటికి ఏం ఫుడ్ పెడతాం ఏంటన్నది నేను షూట్ చేసి పెడతాను. ఈ చిరు రోజాలు వెనకాల ప్లేస్లోనే ఇది వరకు రాధాగోపీల నివాసం అండి. పెద్ద పాండ్ అది ఉండేది. ఇవి మా చిరు రోజాలు రాధాగోపీలు రెండు ఫ్రెండ్సేనండి, ఏం గొడవ లేకుండా. అవి వరకు ఫస్ట్లో అయితే గొడవ చేసేసేవి ఇవి రాధాగోపీలు వస్తే, ఇప్పుడు ఏమీ లేదండి. చక్కగా రాధాగోపీలు వచ్చినా ఇవేం పట్టించుకో. ఇదిగోండి ఇలాగ తిరుగుతూ అవి నచ్చినట్టు తింటాయి, లేదంటే వదిలేస్తాయండి. ఇంక వదిలేసినవి మేము ఇంకా అలాగా తీసేసి బయట పడేయడమే. మనం అది మళ్ళీ ఎండబెట్టుకుని యూజ్ చేయడం అటువంటివి ఏం చేయకూడదండి. మనం ఒకసారి నీళ్ళలో వేసాక అవి తింటే సరే సరే, లేదంటే మనం బయట పడేయాలి. ఇదిగోండి పైనుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట. చక్కగా పైన అన్ని ఆ చెట్లండి, ఇటు సంపెంగ చెట్లు, పనస చెట్లు, బత్తాయి చెట్లు, ఇవన్నీ కొంచెం నీడగాను ఉంటుంది, అప్పుడప్పుడు ఎండ వస్తుంది. వాటికి చక్కగా సరిపోద్దండి ఈ ప్లేస్. అందుకనే ఈ మూలకి పెట్టేసాం అనమాట, మాకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని. ఇక్కడ తిరుమల సంపెంగ అండి ఇది, అంటే తెల్లగా పూస్తుంది, సువాసన చాలా బాగుంటుంది. ఆ సంపెంగ చెట్లు ఇవి ఉండడంతో పిట్టలు అవి వస్తూ ఉంటాయండి. మాకు కూడా ఇటు కనిపించే ఏరియాలోనే పెట్టుకోవడంతో అంటే సిట్అవుట్ పక్కకే వస్తుందండి. మేము టెర్రస్ గార్డెన్కి అంటే పై అంతస్తుకి వెళ్ళినప్పుడు ఆ మెట్ల పక్క నుంచి వెళ్తూ ఉంటే ఇక్కడ జస్ట్ ఈ ప్లేస్లో ఆగి చూస్తే అండి చక్కగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ మెట్లు టర్నింగ్ ఉంటుంది కదండి, ఆ టర్నింగ్ దగ్గర చక్కగా కనిపిస్తూ ఉంటాయి. మా గార్డెన్లో 4 రకాల సంపెంగలు ఉన్నాయండి. ఆ సింహాచలం సంపెంగ, తిరుమల సంపెంగ, నాగ సంపెంగ, ఆకు సంపెంగ అలాగా. ఇదిగోండి తిరుమల సంపెంగ అంటే ఇది చాలా చక్కగా ఉంటుంది వాసన. చాలామంది కామెంట్ సెక్షన్లో ఆ సంపెంగ వీడియోలు చూపించండి మేడం అంటున్నారు. అంటే కొత్తగా మళ్ళీ మొక్కలు షూట్ చేయండి అని చేస్తానండి, త్వరలోనే ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడి నుంచి చూస్తే చక్కగా మా రాధాగోపీలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇక వీటి ఫుడ్ అయిపోయాకండి ఆ టబ్ కూడా ఖాళీ చేసేస్తాం. ఖాళీ చేసేసి అంటే అవి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి, మట్టి చేసేస్తూ ఉంటాయి, ఎందుకులేని ఇంకా అవి ఇంకా రావండి. ఫుడ్ తినేసి వదిలేసాక అవి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. అంటే ఇల్లు ఒకటి పెట్టాం కదా చిన్నగా, ఆ ఇంటి మామూలుగా అయితే ఎండ బాగుంటే ఆ ఇంటిపైకి ఎక్కి కూర్చుంటాయండి రెండూను.
ఇదిగోండి, ఇప్పుడు మామూలుగా చూడటం కోసం వచ్చాను. చూస్తే మా గోపి కనపట్టలేదండి నాకు. రాధ ఉంది, ఇదేంటి ఏమైంది అని చెప్పేసి అంటే ఈ నెట్లోంచి అవి బయటకు వచ్చేస్తాయేమో అని చెప్పేసి మేము మొత్తం అన్నీ ప్రొటెక్షన్గా పెట్టాము. అయినా కానీ అవి ఏ మూల నుంచి అన్న అంటే కొంచెం మట్టి కూడా తవ్వేసుకుని బయటకు వచ్చేయగలవండి అవి. అందుకని మనం బరువు ఏదన్నా పెట్టాలి అవి బయటకు వచ్చేయకుండా అని చెప్పేసి మొత్తం ఈ ఏరియా అంతా చూశానండి. ఈ గూట్లోనూ చూశాను, ఆ గూట్లోనూ లేదు. చివరికి ఎక్కడుందని చూస్తే చూడండి, మీకే అసలు ఆకులో ఆకులాగా సినిమా పాట ఉంది చూసారా, అలా కలిసిపోయిందండి ఇది. ఈ పక్కన ఇసుక కూడా వేసామండి గుడ్లు పెడతాయని. ఆ ఇసుకలో కూడా లేవు. ఆ ఇసుక కూడా కదిపి చూశాను, ఇసుకలో కూడా లేదు మా గోపి. ఎక్కడుందయా అని చెప్పేసి జాగ్రత్తగా చూస్తే ఇదిగో చూడండి, ఇక్కడ మీకు ఏం కనిపించట్లేదు, నేను ఆకులు తీస్తాను కనిపిస్తుంది చూడండి. చూసారా ఆకులు ఆకులాగా. ఇదిగోండి గోపి. ఆ నెట్ కలర్లోను ఈ ఆకుల కలర్లోను కలిసిపోయి ఎలా ఉందో. అంటే ఇంకా హైబర్నేషన్కి వచ్చే ముందండి ఇవి మెల్లిగా ఏదో మూల సెటిల్ అయిపోవడానికి చూస్తూ ఉంటాయన్నమాట. ఫుడ్ మనకి ఇండికేషన్ ఏంటంటే ఫుడ్ తగ్గించేస్తాయండి. ఏదో ఒక మూల అంటే ఎప్పుడు యాక్టివ్గా అటు ఇటు తిరిగేవి తిరగకుండా ఒక మూలకి సెటిల్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఇళ్లల్లో సింగిల్గా పెంచుకునే వాళ్ళు గమనిస్తే తెలుస్తుందండి. వాటిని అలా వదిలేయాలండి, అవి ఫుడ్ తినకపోయినా ఏమీ అవ్వదు. లేదంటే ఇలా హాయిగా ఎండకవి తిరుగుతూ ఇంటి మీద అవన్నీ ఉంటాయి. ఆ తర్వాత ఒకరోజు మా రాధ కూడా కనపడలేదండి. రాధ ఏమైంది ఏమైంది అని ఇలాగే మొత్తం గోపి గురించి ఎలా వెతుక్కున్నాను అలాగే వెతుక్కున్నాను. ఈ గార్డెన్లోకి కానీ ఆ నెట్లోంచి బయటకు వచ్చి వెళ్ళిపోయిందని నాకైతే కంగారు కూడా వచ్చేసింది. ఎందుకంటే ఆ గేటు తీసిందనుకోండి రోడ్డు మీదకి వెళ్ళిపోతాయి, లేదంటే ఏ మూల సిట్అవుట్ కింద నెక్కినా మాకు కనపడవు, సౌండ్ ఉండదు కదా వాటికి. అటువంటిది మొత్తం అదంతా వెతికేసరికండి నాకైతే అవి కనపడకపోతే అండి దొరికే వరకు మాకు స్థిమితం ఉండదండి. ఎందుకంటే అవి వాటికి సౌండ్ ఉండదు కదా, అదొక టెన్షను, ఎక్కడున్నాయి ఏంటని. దొరికాక అమ్మయ్య అనుకుంటాం. అలాగే ఈ టబ్బు కింద అన్ని చోట్ల వెతికానండి. చివరికి గమ్మత్తు చూడండి, ఇక్కడ కూడా మీకు మామూలుగా కనిపిస్తుంది. ఇక్కడ నెట్టు వీటి సంగతి తెలిసింది కొద్ది కొద్దిగా ఎత్తుతూ వెళ్ళాను అనమాట. చూసారా ఎలాగ నెక్కింది ఇక్కడ, ఆ మట్టి దగ్గరికి వెళ్ళి చేరిందండి ఇది. ఎలా ఉంటుందండి వీటితోటి. అవి హాయిగా ఆ టబ్బులో నీళ్ళల్లో అలా వదిలేసి, ఆ పెద్ద టబ్బులో వదిలేటప్పుడే మాకు కొంచెం టెన్షన్ ఉండేది కాదు. కాకపోతే ఇవి ఫ్రీగా ఉండలేవు కదా అని చెప్పేసి ఈ ఏరియా సెట్ చేసామండి. వీటికి మాత్రం చాలా హాయిగా ఉంది. ఈ చుట్టూ ఇలాగ బరువులు పెట్టేస్తామండి, అవి ఆ నెట్ ఎత్తేసి బయటికి రాకుండా. మా చిరు రోజాలు కూడా అప్పుడప్పుడు ఈ నెట్లోకి వచ్చి మేత తింటూ ఉంటాయి. అవి కూడా ఏం మాట్లాడవండి. ఈ రాధా గోపిలు కూడా చక్కగా వీటి దారిని ఇవి ఉంటాయి, వాటి దారిని అవి ఉంటాయి. ఈ సిటౌట్ పక్కన ఉండడం మాకు చక్కగా ఈ ఇంటి ముందున్న తూర్పు వైపు ప్లేసు మొక్కలు అవి ఉంటాయండి. ఇక్కడే సంపంగులు పళ్ళ మొక్కలు అవి ఉంటాయి. ఈ ఏరియాలోనే చివరికి సెట్ చేయడంతో మాకు కూడా చక్కగా సిటౌట్లో కూర్చున్నా కానీ కనిపిస్తూ ఉంటాయండి.
నేను ఇంచుమించు వాటికి ఎలా ఫుడ్ పెట్టాలి, ఏం పెట్టాలి ఇవన్నీ కూడా వన్ బై వన్ చెప్పానని అనుకుంటున్నాను. మెయిన్ ఇంకొకసారి చెప్పేస్తాను, వీటికి టర్టిల్ ఫుడ్డే పెట్టాలండి. వేరే రకరకాల ఫుడ్స్ పెడితే వాటికి ఏదైనా ఇన్ఫెక్షన్స్ అవి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నీళ్ళల్లోనే వేసి పెట్టాలి మేత. నెక్స్ట్ ఎండ టైంలోనే పెట్టాలండి, అప్పుడే ఇవి చక్కగా తింటాయి. మా రాధా గోపీలండి చక్కగా హాయిగా మాకు 6 ఏళ్ల నుంచి ఇవి పెంచుకుంటున్నాము. మాతో పాటు ఇంట్లో మెంబర్స్ కింద అయిపోయినాయి. ఇదండి మా రాధా గోపీల మేత వీడియో. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను అవన్నీ కూడా వివరంగా మీకు చెప్తాను. ఎలా తింటున్నాయో చూడండి చక్కగా మేత. ఇంకా హైబర్నేషన్కి వెళ్ళిపోతాయండి, కార్తీక మాసంలో వెళ్ళిపోతాయి. ఇంకా వెళ్ళినాయి అంటే అసలు ససేమిరా మీరు తినమన్నా తినవు. సర్వే జనా సుఖినో భవంతు.